జన్మనిచ్చిన సొంత మండలానికి సాగునీరు ఇవ్వలేని వ్యవసాయ శాఖ మంత్రి మనకెందుకని మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శించారు. పొదలకూరు మండలంలోని మొగల్లూరు గ్రామంలో బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. మొదటి పంటకే నీరు ఇవ్వడంతో మొగల్లూరు నుంచి మరుపూరు వరకు బీడు భూములు కనిపిస్తున్నాయన్నారు. ఈ మండలంలో కండలేరు లిఫ్ట్ ఇరిగేషన్ కింద ఐదు ఎకరాలు, దక్షిణ కాలువ కింద ఆరు వేల ఎకరాలు, డేగపూడి దుగ్గుగుంట ఒకటవ బ్రాంచ్ కెనాల్ కింద పదహారు వందల ఎకరాలు నీరు లేక రైతులు అల్లాడిపోతున్నారన్నారు. ఇప్పటికైనా కండలేరు లిఫ్ట్ ఆన్ చేసి సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర తెలుగు రైతు ఆర్గనైజింగ్ సెక్రటరీ కోడూరు పెంచల భాస్కర్ రెడ్డి, మలిరెడ్డి చిన్నఓబుల్ రెడ్డి, మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, పులిపాటి వెంకటరత్నం నాయుడు, బక్కయ్య నాయుడు, జమీర్, భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక మంత్రి అయ్యుండి ఒక మంత్రి అయ్యుండి జిల్లా పరిషత్ చైర్మన్గా చేసి ఒక ఎమ్మెల్యేగా ఉండి ఈరోజు ఎనిమిది కోట్లు కరెంటు బిల్లు కట్టకుండా తుప్పు పట్టిన మాటలు అని చెప్పి జనాలందరినీ నమ్మేయడం కూడా జరిగింది జరిగింది ఈరోజు అదే మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గానీ ఉంటే ఈరోజు మనకి తుఫాను వచ్చి నిమ్మకాయలు రాలిపోయినా కూడా అంటే ఎకరాకి ఒక ఇరవై వేల రూపాయలు లెక్కన మన అందరికి కూడా ఇప్పించి రైతులకు కానీ లేబర్కి కానీ అందరికి కూడా న్యాయం చేసి ఉండేవాడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. ఈరోజు మంత్రి అయ్యిండు కూడా అవన్నీ ఇంకేం పెద్దగా చెప్పకూడదు ఆయన గురించి. ఈ విధంగా లారీలు పెట్టుకొని కంకర కొట్టుకుంటూ ఇసుకలో విపరీతంగా సంపాదించుకుంటా రైతులు కానీ లేబర్ కానీ అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు బియ్యము డబ్బులు ఈ లేకపోయింది. అదే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా కానీ ఉంటే ఒక్కొక్క కుటుంబానికి నాలుగు వేల రూపాయల డబ్బులు ఇరవై కేజీలు బియ్యం ఇప్పించుండేవాడు.
ఈరోజు పొదలకూరు మండలం పర్యటన మొగళ్ళూరుకు వచ్చా. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డికి జన్మనిచ్చిన పొదలకూరు మండలం జన్మలో మంచి పని చేయలే. ఇప్పుడు మొదటి పంట మొదటి పంట ఆయన ఎడమ కాలువ ఎడమ కాలువ కింద పులికొల్లు నుంచి చాటగొట్ల దాకా దాదాపు ఐదు వేల ఎకరాలు వాళ్ళకి చెరువుల్లో అరాకొర నీళ్లు ఉన్నాయంట. పైనుంచి నీళ్ళు ఇస్తామంటే వాళ్ళు నార్లు వేసుకుంటారు, ఇవ్వనని చెప్పేశాడంట. పదమూడు టీఎంసీలు ఉన్నాయి కండలేరులో, పదమూడు టీఎంసీలు ఉన్నాయి, ఇవ్వడంట. Kandaleru number one branch canal క్రింద ఈ పొదలకూరు మండలానికి సంబంధించి డేగపూడి, దుగ్గుంట రెండు కలిసి పదహారు వందల ఎకరాలు. ఆ పదహారు వందల ఎకరాలకి నీళ్లు ఇయ్యమని తేల్చి చెప్పేశాయంట. పదమూడు టీఎంసీలు పెట్టుకొని ఎనిమిది టీఎంసీలు ఉన్నప్పుడు పొదలకూరు మండలం అంతా ఇచ్చాం. అక్కడ నంబర్ వన్ బ్రాంచ్ కెనాల్కి ఇచ్చాం. వాళ్ళు అడిగారంట, ఎనిమిది టీఎంసీలు ఉన్నప్పుడు చంద్రమోహన్ రెడ్డి పండించాడు, ఇప్పుడు మీరు ఎందుకు పండించలేని? ఇచ్చేది లేదని చెప్పా. దక్షిణ కాలువ దాదాపు భోగసముద్రం, బత్తలపల్లి, చెన్నారెడ్డిపల్లి, నావూరు, నావూరుపల్లి, ఆదుర్తి చెరువుల్లో అరాకొర నీళ్లు ఉన్నాయంట. ఐదు వేల ఎకరాలకి నీళ్లు ఇవ్వమని చెప్పేశాయంట. అదే దక్షిణ కాలువకి ఆత్మకూరు నియోజకవర్గంలో కొంతవరకు వాళ్ళు నీళ్లు తెచ్చుకున్నారు. ఈ దక్షిణ కాలువ కింద తిరుపతి నాయుడుపల్లి దగ్గర నేనొచ్చి ఆ వాగు దాగిచ్చి దాటిచ్చి నీళ్లు తెచ్చాం. అప్పుడు దాకా దిక్కులే. ఈయన ఈయన తరఫునున్న ఎమ్మెల్యేలు, మంత్రులు, జిల్లా పరిషత్ చైర్మన్ ఎవడు చేయలే, నేను చేయించా. కండలేరు లిఫ్ట్ ఎవడు చేయలే, నేను చేయించా. కానీ ఏముంది, అవన్నీ ఉన్నాయి. అల్లుడి నోట్లో శని ఉంది, ఆయన ఒక్కడు బాగుండడు. సొంత మండలానికి నువ్వు మొదటి పంటకి నీళ్లు లేనోడు నువ్వు దేనికి అంట. ఎనిమిది కోట్లు కరెంటు బిల్లు కట్టకుండా ఇప్పటికి దాదాపు సంవత్సరం ఎడం కాలువ లిఫ్ట్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని తీసుకొని వచ్చి శంకుస్థాపన చేయించి వార్ ఫుటింగ్ కింద పనిచేయించా. మెగా ఇంజనీరింగ్ లిమిటెడ్ చిన్న కంపెనీ కాదు, మెగా కంపెనీ చేయించా. దానికి కరెంటు బిల్లు కట్టడంట. దేనికయ్యా నువ్వు ఇప్పుడు దీంట్లో సింపుల్ దక్షిణ కాలువ కింద ఒక ఐదు వేల ఎకరాలు, ఎడం కాలువ కింద మినిమం ఐదు ఆరు వేల ఎకరాలు ఆపేసేశారు. కొరవన్నీ తెలియదు ఈ ఊళ్ళ వరకు. అక్కడ నంబర్ వన్ బ్రాంచ్ కెనాల్ కింద ఈ రెండు ఊళ్ళు పైనుండే గ్రామాలు కాకుండా, వెంకటగిరి నియోజకవర్గం కాకుండా నీ పొదలకూరు మండలంలో పదహారు వందల ఎకరాలకి నీళ్ళు ఇవ్వు. ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? ఆఖరానా?
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.